నమస్తే, K24NEWS. Kavanampalli మండలంలో ప్రత్యేక ప్రతిభావంతుల కోసం మెడికల్ అసెస్మెంట్ క్యాంపు నిర్వహించారు. పూతలపట్టు, బంగారుపాలెం, ఐరాల, యాదమరితో సహా 5 మండలాల నుంచి దివ్యాంగ విద్యార్థులు పాల్గొన్నారు. నడవలేని పిల్లలు, వినికిడి లోపం, చూపు సమస్యలు, బుద్ధిమంద్యం గల విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ శిబిరాన్ని సందర్శించి విద్యార్థులు, తల్లిదండ్రులను ప్రోత్సహించారు. దివ్యాంగ విద్యార్థుల కలల సాధనకై కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన తెలిపారు.
పిల్లలు, వారి తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ప్రత్యేక అవసరాలతో పుట్టిన పిల్లలు తల్లిదండ్రులకి భారం కాకూడదు, బరువు కాకూడదు. వారి అవసరాలు కుటుంబానికి ఇబ్బంది కలగకూడదన్నటువంటి మహత్తరమైనటువంటి ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లల్ని గుర్తించి వారి అవసరాలు ఏమున్నాయో వాటిని మేమే తీరుస్తామన్నటువంటి బృహత్తర కార్యక్రమాన్ని కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తుంది. అందులో భాగమే ఈ అసెస్మెంట్ కూడా. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రి కూడా తమ పిల్లలు ఏమున్నా లేకపోయినా ఆరోగ్యవంతులుగా ఉండాలి, అలాగే ఏ రకమైనటువంటి శారీరక లోపం లేకుండా ఉండాలని కోరుకుంటారు. కానీ అనేక కారణాల రీత్యా జన్యుపరమైనటువంటి సమస్యలు లేక ఇతరత్ర ఏ రకమైనటువంటి సమస్యల కారణంగానో ఒక పిల్లవాడు కానీ ఒక ఆడబిడ్డ కానీ ఈ శారీరకమైనటువంటి లోపంతో జన్మిస్తే ఆ కుటుంబం అంతా కూడా వేదనకు గురవుతుంది. ఎందుకంటే వారిని పోషించలేక కాదు, వారిని చూసుకోలేక కాదు, మా తర్వాత వారి భవిష్యత్తు ఏమిటన్నదే తల్లిదండ్రుల యొక్క బాధ. ఏ తల్లి తండ్రి కూడా పుట్టిన బిడ్డని వారు ఉన్నంతకాలం కూలి చేసైనా అనేక రకాలైనటువంటి కష్టాలు పడైనా పోషించగలరు. కానీ మా తర్వాత వారికి ఎవరన్నదే వారి దిగులు. అలాంటి సమయంలో ప్రభుత్వం అనేది ఏ పెద్దల కోసమో లేకపోతే ఇతరత్ర సౌకర్యాల కోసం మాత్రమే కాదు, మాకు ఎవరు ఉన్నారు అన్నటువంటి ఆలోచనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మేమున్నామన్నటువంటి భరోసా కలిగించడమే ప్రభుత్వం యొక్క బాధ్యత, ప్రభుత్వం యొక్క లక్ష్యమని గుర్తు చేయడం కోసమే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఈరోజు ఆర్టిఫిషియల్ లిమ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ భారత ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ సంవత్సరానికి ఒకసారి మానసిక ఎదుగుదల ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి పిల్లలకు కానీ, అంగవైకల్యం ఉన్నటువంటి పిల్లలకు కానీ, ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఉన్నటువంటి పిల్లలకు కానీ గుర్తించి వారి యొక్క సంరక్షణతో పాటుగా సంవత్సరం సంవత్సరంలో వారిలో వస్తున్నటువంటి మార్పులను గమనించి తదనుగుణంగా వారికి అవసరమైనటువంటి పరికరాలను మార్చి ఇచ్చి వారిని మామూలు మనుషులతో సమానంగా జీవించే ఆత్మస్థైర్యాన్ని నింపడం ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. మీరందరూ సెల్ ఫోన్లు వచ్చిన కారణంగా యూట్యూబ్లో ఇంకా రీల్స్, ఇన్స్టాగ్రామ్లు వీటిలో చూస్తుంటారు. కాళ్ళు సక్రమంగా లేకపోయినా కాళ్ళు అన్నీ బాగున్నటువంటి వాళ్ళతో పోటీ పడి రన్నింగ్ చేసే విద్యార్థులు మనం చూస్తూ ఉంటాం. కళ్ళు సరిగా కనపడకపోయినా అంతర్జాతీయ ఖ్యాతి గడించినటువంటి పాటలు పాడే సింగర్స్తో పోటీ పడి పాటలు పాడే వారిని మనం చూస్తూ ఉంటాం. శారీరక ఎదుగుదల లేనంత మాత్రాన, ప్రత్యేక అవసరంతో పుట్టినంత మాత్రాన వారిలో ఉన్నటువంటి ఆ సృజనాత్మకతని చంపకూడదు. ఆ సృజనాత్మకతని వెలికి తీయాలంటే వారిలో ఆత్మస్థైర్యం రావాలి. ఆ ఆత్మస్థైర్యం రావాలంటే వారి అవసరాలన్నీ కూడా తీరాలి. ఏ లోపము శాపంగా మారకూడదన్నటువంటి ఆలోచనే ఈ ప్రభుత్వానిది. అందుకే గౌరవ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం కానీ వేటి పట్ల నిర్లక్ష్యం వహించిన ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నటువంటి ఈ అసెస్మెంట్ కార్యక్రమాన్ని ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఎప్పటికప్పుడు అసెస్మెంట్ నిర్వహించి వారి అవసరాలన్నింటినీ కూడా పూర్తి చేస్తున్నటువంటి క్రమాన్ని చూసి నేను ఈ ప్రభుత్వాలని అభినందిస్తున్నాను. ఈ మండలంలో 120 మంది ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలు ఉన్నారని గుర్తించడం జరిగింది. ఆ 120 మంది పిల్లలకు కూడా ఏ అవసరం ఉన్నా వారికి ఆర్టిఫిషియల్ లింబ్స్ మొదలుకొని హీరింగ్ ఇంపాక్ట్స్ కానీ, లేకపోతే ఇంకా కళ్ళజోళ్ళు కానీ, లేకపోతే ఇంకా ఏ ఏ అవసరాలు ఉంటాయో ఆ పరికరాలన్నింటినీ కూడా సమకూర్చి క్రమంగా వారి జీవితంలో జరుగుతున్నటువంటి అంటే ట్రైనింగ్, శిక్షణ, వారికి ఇస్తున్నటువంటి చదువు, వీటి కారణంగా వారిలో వస్తున్నటువంటి మార్పును గమనించి తదనుగుణంగా వారిని ప్రోత్సహించడం కోసం కూడా ఈ ప్రభుత్వం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది. ఒక్కటే నేను చెప్పగలను, ఈ ప్రభుత్వం తరపున ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలు అదృష్టవంతులు. వారికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం వారికి భరోసా కల్పిస్తుంది. వారి పిల్లల విషయంలో బాధ్యతగా చూసుకుంటుందని, మీకు ఏ కష్టం వచ్చినా, మీ పిల్లల అవసరాలకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బాధ్యతాయుతంగా చూసుకుంటుందని, మీకు అండగా ఉంటుందని మరొక్కసారి ప్రభుత్వం తరపున మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఇక్కడ చూడండి, అద్భుతమైనటువంటి సన్నివేశం మనం చూడొచ్చు. మరపురానిటువంటి ఘటన ఇది. ఎందుకంటే ఎంతమంది నాయకులు ఉన్నారండి ఇలా ప్రత్యేక అవసరాల మీద శ్రద్ధ చూపేటువంటి నాయకులు ఎంతమంది ఉన్నారండి? దాంట్లో మనం అదృష్టం చేసుకున్నామో ఏమో ఈ పూతలపట్టు నియోజకవర్గంలో పుట్టడము. చూడండి, ఆ అవసరాలు కలిగినటువంటి పిల్లలతో ఎలా మమేకమవుతున్నారో మనం చూడొచ్చు. ఇక్కడ నేనున్నాను అనేటువంటి భరోసాను కల్పిస్తున్నారు. అదేవిధంగా మీకు అండగా నేను ఉంటాను నాన్న అని చెప్పేసి వాళ్ళతో ఒక ఫోటో తీస్తున్నటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. ప్రజాప్రతినిధులందరూ కూడా డాక్టర్ గారు లాగే ఆయన పేర్లు కూడా డాక్టర్ చూడండి, ప్రజాసేవకై పుట్టినటువంటి నిజంగానే ఒక వరం అని చెప్పొచ్చు.